ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్లి మేకర్లతో మంచూరియా చేస్తున్నా. ఈ రెసిపీని ఈవినింగ్ స్నాక్స్గా చేసుకొని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ లైట్గా హీట్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్లో మిల్లి మేకర్లు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నవి తీసుకుంటున్నా, కావాలంటే పెద్దవైనా తీసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల వాటర్లో వేసుకొని నానబెట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా అవుతుంది. అందులో చల్లని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ఒక రెండు సార్లు చల్లని వాటర్ వేసుకొని చూడండి వాటర్ మొత్తం పోయేటట్టు ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కారం కూడా వేసుకోవాలి. సోయా సాస్ కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మైదా, క్రిస్పీగా రావడం కోసం కాస్త బియ్యపిండి వేసుకోవాలి. ఇంకా అందులోనే కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని చూడండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అవ్వకపోతే కాస్త లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. లైట్గా వేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ఐటమ్స్ అన్నీ మిల్లి మేకర్లకి బాగా పట్టేలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా అందులోన వన్ బై వన్ ఈ విధంగా మిల్లి మేకర్లు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి, లేకపోతే అంటుకుపోతాయి. ఈ విధంగా చూడండి మొత్తం వేసుకున్న తర్వాత ఇలా స్లోగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. చూడండి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి అల్లం అయితే వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చీలు కూడా వేసుకొని ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అందులో స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత లైట్గా కలర్ మారాక ఇంకా అందులోనే క్యారెట్ తరుగు, క్యాప్సికమ్ తరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవైతే పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే అందులో కూడా టేస్ట్కి తగ్గట్టు లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మాత్రం చూసుకొని వే వేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్లో అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
మీడియం.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిటికెడు బ్లాక్ పెప్పర్, రెండు స్పూన్ల టమాటా సాసు, అలాగే వెనిగర్, సోయా సాసు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా సాస్ నచ్చితే మీరు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎక్కువగా యాడ్ చేసుకుంటే. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత అందులో పక్కన ఉంచుకున్న మిల్లీమేకర్ల మంచూరియా అయితే వేసుకొని ఇంకా దాని మీదే కొత్తిమీర కూడా ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. ఈ రెసిపీని ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. నోరు చప్పగా ఉండేటప్పుడు కూడా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.